హాయ్ అండి, ఈ కరివేపాకు మొక్క చూడండి, అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో చూడండి. అసలు ఆకు అంటే జనరల్గా మన కరివేపాకు ఎంత పెద్ద పెద్దగా ఆకులు ఉండవు కదా. చూసినప్పుడు నేను మొక్క తీసినప్పుడు చాలా చిన్న చిన్న ఆకులు, మా ఇంట్లో ఆల్రెడీ మాకున్న కరివేపాకు మొక్క కంటే కూడా చాలా చిన్నగా ఉంది ఆకు. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. దీని బలం ఎక్కువైపోయి ఇంత పెద్ద సైజు వచ్చిందా మరి, అసలు సదాగా మొక్క ఎంత పెద్దదో తెలియదు. కానీ చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో ఆకులు అయితే. ఒక్కో ఆకు ఎంత పెద్దదో ఉంది చూడండి. అంత పెద్ద ఆకుంటే మరి స్మెల్ అంత బాగుండదేమో అనుకుంటా. స్మెల్ అయితే బాగానే వస్తుంది కానండి, చాలా పెద్ద పెద్దగా ఉందండి ఆకు. చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు ఆకు. ఎంత పెద్ద ఆకులు ఉంటే ఏమో, ఫస్ట్ టైం నేనైతే చూడడం. ఇంత మార్కెట్లో తెచ్చుకున్న కరివేపాకు కూడా ఇంత పెద్ద సైజ్ అయితే నేను చూడలేదు. ఒకవేళ బలం ఎక్కువైపోయి ఆకు పెరిగిపోయిందో లేదా దీని ఆకు తీరే ఎంతో మరి. చాలా ఒకే ఒక కొమ్మ, ఆ కొమ్మే చూడండి వేసిన చాలా కాలం తర్వాత చిగురు వచ్చింది దానికి. ఇప్పటి వరకు చిగురు లేకుండా అలానే ఉంది, ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. ఇక్కడ ఒక చోట కట్ చేశాను, కట్ చేసినా చిగురు రాకపోతే నేను ఏం చేశానంటే పేడ పెట్టానండి ఇక్కడ. ఆ పేడ పెట్టిన తర్వాత చిగురు వచ్చిందనమాట. చిగురు వచ్చి ఇప్పటికీ ఇంత పెద్ద.